రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ SP బర్ల ప్రసాదరావు తన ఉద్యోగ ప్రస్థానం 1989 జూన్లో సబ్ ఇన్స్పెక్టర్ గా శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో 6 మాసాలు ట్రైనింగ్ పూర్తి చేసుకుని కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఈయన అంచెలంచెలుగా ఉద్యోగ పదోన్నతితో పాటు ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గా ఎదిగారు. శ్రీకాకుళంలో సెప్టెంబర్ 2024న రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీగా విధుల్లో చేరి గ్రానైట్, అక్రమ సిగరెట్ల వ్యాపారం, పీడీఎస్ బియ్యం, అక్రమ రైస్ మిల్లులు, మైన్స్, సినరైజర్స్ మొదలగు వాటిపై దాడులు చేసి పెనాల్టీ ద్వారా ప్రభుత్వాన్ని ఆదాయాన్ని పెంచుతున్నారు.
ప్రప్రథమంగా సబ్ ఇన్స్పెక్టర్గా తన యొక్క వృత్తిని మొదటి దశలోనే చేపట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ అధికారుల యొక్క మన్ననలు పొందుతూ అలాగే అన్యాయం చేసే వారి గుండెల్లో సింహస్వప్నంగా మెదిలి మెసలి ఈరోజు కోకుంట పోలీస్ గా ఎదిగినటువంటి శ్రీ బర్ల ప్రసాదరావు గారి జీవిత ప్రయాణం, తన ఉద్యోగంలో మొదటి రోజు సంతకం పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన యొక్క ప్రస్థానం ఎలా సాగిందో ఆయన మాటల్లోనే విందాం. చెప్పండి సార్, మొట్టమొదటిగా మీరు ఉద్యోగాన్ని ఎప్పుడు ప్రారంభించారు?
నేను సబ్ ఇన్స్పెక్టర్గా 1989 జనవరిలో మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారండి. నా basic qualification master degree geology. ఇది మేము యూనివర్సిటీలో ఉంటుండగా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూసి ఈ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ అప్లై చేయడం జరిగింది. తదనంతరం ప్రిలిమినరీ, మెయిన్స్, ఫిజికల్ అవన్నీ సెలెక్ట్ అయ్యి 89 జనవరిలో మాకు అపాయింట్మెంట్ వచ్చింది. తర్వాత ఫస్ట్ పోలీస్ స్టేషన్ కోటబొమ్మాళి సబ్ ఇన్స్పెక్టర్గా నాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక 2 ఇయర్స్ 8 మంత్స్ పనిచేసి మళ్ళీ టెక్కలిలో ఒక 6 మంత్స్ పనిచేసి సబ్సిక్వెంట్గా శ్రీకాకుళం 2 టౌన్ ఇక్కడ ఒక 3 ఇయర్స్, తర్వాత సోంపేట సిఐగా ఒక 9 మంత్స్, తదనంతరం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సిఐగా ఒక 4 ఇయర్స్ ఇక్కడ ఈ జిల్లాలో పనిచేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా మళ్ళీ డిఎస్పీగా ఇక్కడ ఏ ఏ స్థానాల్లో ఒక 3 ఇయర్స్ చేయడం జరిగింది విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిఎస్పీగా. మరలా ఎస్పీగా ఇదే స్థానంలో పనిచేసా, జాయిన్ అయ్యానండి ఇక్కడ. అయితే ముఖ్యంగా నేను యాజ్ ఎస్పీగా జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉండే మెయిన్ మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా అగ్రికల్చరల్ మార్కెట్ సెస్ అనేది కొంచెం అవాయిడింగ్ అవుతుందండి బాగా. జనరల్గా క్యాషూ నట్ మీద agricultural market fee import cashew మీద కట్టలేదని చెప్పి మేము ఒక 13.73 crores వరకు డిటెక్ట్ చేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. అలాగే ఇల్లీగల్ సిగరెట్స్ మీద జిఎస్టీ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే సిగరెట్స్ ఇల్లీగల్గా తెచ్చి ఒక సిగరెట్ ఇంపోర్ట్ క్యాష్ మీద కట్టలేదని చెప్పి మేము ఒక 13.73 crores వరకు డిటెక్ట్ చేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. అలాగే ఇల్లీగల్ సిగరెట్స్ మీద జిఎస్టీ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే సిగరెట్స్ ఇల్లీగల్గా తెచ్చి ఒక సిగరెట్లు అని చెప్పి వేరే ప్రొడక్షన్ తెచ్చి పీడిఎస్ అవుతుందో చూసుకొని, ఎస్పెషల్లీ బార్డర్స్, మాకు సాలూరు చెక్ పోస్ట్ బార్డర్ ఒకటి, తర్వాత మన కొత్తూరు బార్డరు, అంటే మ్యాక్సిమం ఒరిస్సా వెళ్తుందండి. ఈ పీడిఎస్ రైస్ని అక్కడ యూటిలైజ్ చేస్తారు వాళ్ళు, కొంతమంది తింటారు కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది కాబట్టి ఆ బార్డర్స్ మేము కాయటం వల్ల మేము సక్సీడ్ అయ్యామండి. 100% మేము సక్సీడ్ అయ్యి నెంబర్ ఆఫ్ కేసెస్ మేము పెట్టగలిగాము సార్. తర్వాత ఆ పైన ఉండే అభిమానంతో I'm very very 100% I'm very satisfied with my performance. నాకు ఇక్కడ usual almost more than 252 ఆ రకంగా I'm as a police officer I feel very happy and proud. Thank you. I feel thank you.
And thank you sir, thank you very much.